హలో అండి, అందరికీ నమస్కారం. మేషరాశి వారి లక్షణాలు అంటే వారి స్వభావం ఎలా ఉంటుంది, వాళ్ళకు కూడా తెలియని కొన్ని రహస్యాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఓ నమ శివాయ అని కామెంట్ చేయండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందకి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు. కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవాలన్న కుతూహలం వీళ్ళకి ఎప్పుడూ ఉంటుంది. యుద్ధ ట్యాంకులను నడపటం, నావీకి సంబంధించిన వాహనాలు నడపటం, యుద్ధ విమాన ఫ్లైట్లుగాను అనుసంధించిన సాంకేతిక వ్యవహారాల అన్నిటిలోనూ నిష్ఠానిష్ఠులై ఉంటారు. ఈ రాశి వారు ఇండిపెండెంట్గా అంటే స్వతంత్రంగా ఉండటానికి ఇష్టపడతారు. వాళ్ళ స్వాతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చినచో ఆ పనిని పూర్తిగా వదిలేయటం కూడా చేస్తారు. అయితే వీరికి స్వాతంత్రం ఇచ్చినచో ఎంతటి ఘనకార్యమునైనను సులభంగా చేస్తారు. ఇలాంటి విషయాల వలన వీరిలో అహంకారము, నిర్లక్ష్యము బాగా పెరిగిపోతుంది. ఒక్కసారి వీరికి ఆ నిర్లక్ష్యం కారణం, ఆ స్వతంత్రం కారణం ఒక ప పతనంగా కూడా ఉంటుంది. ఈ మేషరాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోవు స్వభావము కలదు. ఎవరైనా సరే వీరిని సులభముగా బుట్టలో వేసుకోవచ్చును. వీరి శరీరము చాలా శక్తివంతమైనది. పెద్ద వ్యాపారాలు నిర్వహించుట వీరికి వెనతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ ఉన్నవాళ్ళు ఈ మేషరాశి వాళ్ళు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది ప్రజల నూట కట్టుకొని మహాకార్యములు కూడా సాధించగలరు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యములలోనైనను దూకగలరు. అచంచలమైన మనో నిశ్చయము, సాహసము వీరి లక్షణములు. వీ ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వము కూడా ఉండును. ముక్కుసూటిగా, ఆవేశముగా ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. పది మందిని కూడా పెట్టుకొని నాయకత్వం వహించుట వీరి జీవన లక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగముకైనను వెనుకంజ వెయ్యరు. మేషరాశి వారి హృదయము దయార్థ హృదయము. ఎవరి మీదనైనను విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢముగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపినప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు.
దీని వలన వీళ్ళకి అనారోగ్యం, మానసిక ఆందోళన కలుగుతుంది. మేషరాశి వారు శారీరకముగా, మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అగుట వలన నిరంతర స్త్రీ సాంగత్యము వీరికి అవసరం అవును. దీని వలన వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అగుదురు. అయితే యవ్వనంలో పురుషుల స్త్రీల మనసును అర్థం చే చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. ప్రేమ వివాహం ఈ రాశి వారికి కలిసి రాదు. మేషరాశి వారు జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖలలో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శస్త్రచికిత్స పరికరములు మొదలగు వ్యాపారములు వీరికి లాభదాయకం అవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలనందు సమర్థులైన వ్యవహరించగలరు. వీరికున్న ప్రజ్ఞాపాటవం వలన పిరికి శత్రువులను ఏర్పడుతారు. దీని వలన వీరికి ప్రాణహాని కూడా కలుగును. ఈ రాశి వారు క్రీడలనందు కూడా రాణిస్తారు. వీరికి చక్కటి దర్శన జ్ఞానం ఉంటుంది. మేషరాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలుగువలెను. క్రమశిక్షణ, వివేకము చాలా అవసరము. అయితే ఆవేశమున తీసుకున్న నిర్ణయం వలన జీవితాంతము బాధపడతారు. మేషరాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే చాలా మంచిది. మేషరాశి వారు కార్యవాదులు. ఆలోచించుట అనేది వీళ్ళకి పడదు. మనసులో తట్టిన ఆలోచన అయినా కార్యరూపమున పెట్టనిదే వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేయువారు వీరు అంటే భయముతో పని చేస్తారు. కానీ మీరంటే అభిమానం ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వ్యవహరిస్తారు. కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని పట్టించుకోదు. ఈ మేషరాశి వారికి నీచగ్రహ వీక్షణం ఉన్నప్పుడు మొరటుగా ప్ర ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి ఎక్కువగా ఉంటుంది. ఏ విషయమునందు అయినను ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని వ్యవహరించడం వల్ల ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పడతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశము అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు దాటిన తర్వాత రక్తపోటు, రక్తనాళాలు చిల్లుట, మెదడుకు సంబంధించిన పక్షవాతములు రోగములు రావచ్చును. అందువలన శస్త్రచికిత్స చేయించుకోవాల్సి వచ్చును. మేషరాశి వారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానం అలవర్చుకున్న అపజయం అనేది వీరి చెంత చేరదు. మేషరాశి వారికి ఈ మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువగా మొండితనం చూపిస్తారు. ఆ పని అయ్యేదాకా నిద్రపట్టని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు మేషరాశి వారు.
అనుకున్నది సాధించేదాకా వీరికి నిద్ర ఉండదు, మనశ్శాంతి ఉండదు. వీరు సుఖంగా ఉండరు, ఎదుటివారిని సుఖంగా ఉండనివ్వరు కూడా మేషరాశి వారు. మేషరాశి వారికి తొందరగా కోపం వస్తుంది. అలాగే తొందరపాటుతనం, ఆవేశము ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు, ఆవేశం వలన నష్టపోతుంటారు కూడా. తమ తొందరపాటుతనంతో తమకు కావలసిన వారిని దూరం చేసుకుంటారు. కొన్ని తప్పులు చేస్తారు. అలాగే కొన్ని వ్యవహారాల్లో చిక్కుకుపోతారు. అలాగే అనవసరపు ఖర్చులు చేస్తారు. తక్కువ ఖరీదు చేసే వస్తువులను కూడా ఎక్కువ ధరకు పెట్టి కొంటారు. అలాగే అక్కరకు రాని భూములను తక్కువగా వస్తుంది కదా అని కొంటారు. అయితే వీరి ఆలోచనలు, వీరి ప్రణాళికలు గొప్ప ఆర్థిక పరిస్థితులను కలిగిస్తాయి. అయితే ఏ విషయంలోనూ తొందరపాటు తగదు వీళ్ళకి. మేషరాశి వారి వారు నమ్మిన వారు మోసం చేయటం వల్ల వీరి యొక్క ఆస్తులు పోగొట్టుకుంటారు. వీరి జీవితంలో నమ్మకద్రోహులకు ఘారీటీ పెట్టడం వీళ్ళ కలుగు ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. కావున జాగ్రత్త వహించవలెను. మేషరాశి వారు తొందరగా పదవులు పొందుతారు. తొందరగా ఉద్యోగాలను సాధించగలుగుతారు. తొందరగా పరీక్షలు ఉత్తీర్ణులు అవుతారు. అలాగే ఈ రాశి వారికి చంచల మనస్తత్వం కూడా ఉంటుంది. నిమిష నిమిషానికి వీరి ఆలోచనలు మార్చుకుంటారు. వీరికి ఎదుటి వారిలో ఏదైనా విషయం నచ్చకపోతే వారిని వెంటనే వదిలిస్తారు. తొందరగా ప్రేమకు లొంగిపోతారు. త్యాగం కూడా చేస్తారు. అలాగే ప్రేమ, కరుణ, దయ, జాలి ఇవి ఎక్కువగా ఉంటాయి. వీరు ఎప్పుడూ ఎలక్ట్రానిక్ వస్తువులతో అనగా కంప్యూటర్, సెల్ ఫోన్ ఇలాంటి వాటితో కాలం గడుపుతారు. వీరికి రాగికి సంబంధించిన వస్తువులు అనగా ఎలక్ట్రానిక్ వస్తువులు బాగా కలిసి వస్తాయి. మేషరాశి వారు తాము ప్రేమించిన వారి చేయి వదలరు. పెళ్లి పీటల దాకా వెళతారు. కళ్యాణం చేసుకుంటారు. ఇష్టపడిన వారి కోసం పోరాడి వివాహం చేసుకుంటారు. వివాహం తర్వాత ఈ రాశి వారి జీవితం చాలా సుఖంగా, ఆనందంగా సాగుతుంది. ఇలా ఈ మే మేషరాశి వారి లక్షణాలు, గుణగణాలు, వ్యాపారం, అలాగే ప్రేమ జీవితం, కుటుంబ జీవితం అనేది ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you thank you for watching.